కేఎం న్యూస్కి స్వాగతం. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ చొరవతో ఎస్సీ వర్గీకరణకు అడ్డంకులు తొలగిపోవడంతో bjp నాయకులు శుక్రవారం హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై గత కొంతకాలం క్రితం ఏడుగురు సభ్యులతో కేంద్రంలోని bjp ప్రభుత్వం వర్గీకరణపై కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఆ కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈరోజు వర్గీకరణకు అడ్డంకులు తొలగిపోయాయని తెలిపారు. గత ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ కోసం పోరాడుతున్న మందకృష్ణ మాదిగకు, ప్రధాని నరేంద్ర మోడీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అంటే ఈ ఎస్సీలో ఉమ్మడి రిజర్వేషన్ విధానాన్ని తీసేసి మరి ఈ ఉమ్మడి రిజర్వేషన్ల రిజర్వేషన్ని ఏబిసిడీలుగా వర్గీకరించాలని డిమాండ్తో మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ దండోర సంఘం ఏర్పాటైంది. మరి ఈ ముప్పై సంవత్సరాల తొంభై నాలుగు నుంచి ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరుగని పోరాటం చేసి ఈ జాతికి రావాల్సినటువంటి హక్కుల కోసం, ఈ జాతికి రావాల్సినటువంటి ఉద్యోగాల కోసం, ఈ జాతికి రావాల్సినటువంటి సంక్షేమ రంగాల్లో ఎవరి జనాభా ఎంత ఉంటే అంత వాటా మాకు కావాలని చెప్పేసి మరి ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మరి అనేక మంది కార్యకర్తలు, అనేక మంది విద్యార్థులు, అనేక మంది మహిళలు మరి అలుపెరగని పోరాటం చేసి మరి ఏదైతే ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాటం సాగుతున్న క్రమంలో మరి మొట్టమొదటిగా మన అనంతపురం జిల్లాలో తెలబండ్ల రవి మాదిగ అనేటువంటి వ్యక్తి మరి చనిపోవడం జరిగింది. ఇట్లనే దాదాపుగా ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలుకుంటే నేడు విడిపోయిన రెండు తెలుగు రాష్ట్రాల వరకు కూడా దాదాపుగా నలభై మంది మరి నలభై మంది మన మాదిగ జాతి బిడ్డలు జాతి హక్కుల కోసం, జాతికి ఉద్యోగాల కోసం, మన అభివృద్ధి కోసం ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. మరి ప్రాణాలు కోల్పోయి బలిదానాలు చూసి మనం ఎంతో మంది ఇదే గ్రామంలో, ఇదే నియోజకవర్గంలో కూడా ఎంతో మంది ఉద్యమంలో పోరాటం చేస్తూ ఉంటే ఆ సందర్భంలో అనేక కేసుల్లో ఇరుక్కొని జైలు పాలైనటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మనము మరి ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమ పోరాట యోధుడు, ముప్పై సంవత్సరాలుగా మాదిగలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి ఒక మహామేధావి, మన అభినవ అంబేద్కరు, మరి మహనీయుడు, జాతిపిత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి పట్టుదలతో ముప్పై సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్నో ఆటంకాలు ఎదురైనా, ఎంతో మంది ఇబ్బంది పెట్టినా మరి అవన్నిటిని కూడా లెక్క చేయకుండా మరి ఏదైతే ఏబిసిడి వర్గీకరణ సాధన కోసం తన లక్ష్యాన్ని మరి నిన్నటి రోజున సుప్రీం కోర్టు ద్వారా మరి మనకు ఏబిసిడి వర్గీకరణ చేయడం చేసుకోవడానికి మరి రాష్ట్రాలకి హక్కు ఉందని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇదే ఏబిసిడి వర్గీకరణ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉద్యమం మొదలైతే తొంభై ఏడు తొంభై ఎనిమిది సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రపతి ఆర్డినెన్స్ తీసుకువచ్చి మరి తొంభై తొమ్మిది రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఏబిసిడి వర్గీకరణ అమలైంది. ఆ అమలైన కాలంలో మన మాదిగ బిడ్డలు దాదాపుగా ఇరవై రెండు వేల ఉద్యోగాలు మనకు రావడం జరిగింది. మరి కొంతమంది స్వార్థపరులు ఈ మరి కేసును కొట్టేపించిన తర్వాత మలిదశ ఉద్యమంలో నిన్నటి రోజు సుప్రీంకోర్టు మరి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుకు సహకరించిన ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మాదిగ దండోర ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా ఆదరించి ముప్పై సంవత్సరాలుగా సహాయ సహకారాలు అందించి మన నాయకుడు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి కార్యక్రమాల్ని నెరవేరుస్తూ మనకు అండదండలుగా ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు మాదిగ సమాజం పక్షాన మందకృష్ణ మాదిగ గారి తరపున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మనము మన చిరకాల కోరిక నెరవేర్చిన మహా మన మహాయోధుడు, పోరాటాల పురిటిగడ్డ మహానేత గౌరవ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి రుణం ఎన్నటికీ తీర్చుకోలేమని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ మరి నరేంద్ర మోడీ గారు కానీ మనకెంతో సహాయ సహకారాలు అందించినటువంటి చరిత్ర ఉన్నది. వాళ్ళకు కూడా మాదిగ సమాజం పక్షాన మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై మాదిగ, జై జై మాదిగ.
ఓ పైకెత్తానమ్మా, పై పైకెత్తాను.